నేను doctor P Harikrishna, consultant physician, diabetologist, Enel super speciality hospitals. Acute gastroenteritis అంటే ఏదైనా ఫుడ్ వల్ల కానీ, డ్రింక్స్ వల్ల కానీ, లేదంటే కొన్ని రకాల డ్రగ్స్ వల్ల కానీ మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఇన్ఫ్లమేట్ అవడం లేదా ఇన్ఫెక్షన్ అవడాన్ని మన ACUTE GASTROENTERITIS అంటాము. లక్షణాలు ఎలా ఉంటాయంటే పొట్టనొప్పి రావడం, వాంతులు అవడం, జ్వరం రావడం, విరోచనాలు అవ్వడం, తల తిరగడం కానీ. కామన్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. కొన్ని రకాల టాక్సిన్స్ వల్ల కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్ ప్రాబ్లం అంతా సివియర్ డిహైడ్రేషన్ రిలేటెడ్ గానే గ్యాస్ట్రోఎంటరైటిస్ అనేది తలెత్తు ఉంటాయి. కానీ సరైన టైంలో ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వలన కిడ్నీ సంబంధించిన ఇబ్బందులు రావడం, పేగుల నుంచి బ్లీడింగ్ అవ్వడం కానీ, ఇటువంటి కాంప్లికేషన్స్ జరిగినప్పుడు లైఫ్ థ్రెటన్ అయ్యే ప్రాబ్లం కూడా ఉంటుంది. కానీ దీనిని ఈజీగా నివారించుకోవచ్చు. తీసుకునే ఫుడ్ కానీ, డ్రింక్స్ కానీ, మరియు తీసుకునే ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, మరియు అవుట్ సైడ్ ఫుడ్స్ అనేవి అన్హైజీనిక్గా ఉండే ప్రదేశాల్లో తీసుకోకపోవడం, వీటి వల్ల ఈ వ్యాధిని నివారించుకోవచ్చు. ఐవీ ఫ్లూయిడ్స్ కానీ యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్లే దీన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు. ఇటువంటి గ్యాస్ట్రోఎంటరైటిస్ సంబంధించిన ఎనీ కాంప్లికేషన్స్ కానీ మరియు ఏవైనా పేషెంట్స్కి సిక్ అవుతున్నప్పుడు వైద్యుల పర్యవేక్షణ ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళి ట్రీట్ చేసుకోవడం వల్ల లైఫ్ డేంజర్ కాకుండా ఉండే అవకాశం ఉంటుంది.